కోటాను కోట్ల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఆచార సాంప్రదాయాలపైన నిన్నటి రోజున ఒక ప్రైవేట్ ఛానల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి అయినటువంటి కొడాలి నాని వెంకటేశ్వరరావు చేసినటువంటి వ్యాఖ్యలకు కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్నాయని విశ్వ హిందూ పరిషత్ బజరంగదళ్గా మేము భావిస్తూ, వెంటనే తక్షణమే రాష్ట్ర మంత్రివర్గం నుంచి కొడాలి నాని వెంకటేశ్వరరావును సస్పెండ్ చేయవలసిందిగా విశ్వ హిందూ పరిషత్ బజరంగదళ్గా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే హిందూ సమాజానికి బేషరతుగా క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో తప్పకుండా నీకు బుద్ధి వచ్చే విధంగా విశ్వ హిందూ పరిషత్ బజరంగదళ ఆధ్వర్యంలో దశల వారీగా ఉద్యమం చేపడతాం. అంతర్వేది ఆలయ విషయంలో, అలాగే పిఠాపురం దేవాలయ విగ్రహం విషయంలో, అలాగే తిరుమల తిరుపతి విషయంలో నీ యొక్క వ్యాఖ్యల పట్ల హిందూ సమాజం మొత్తం కూడా ఆలోచిస్తుంది. వెంటనే తక్షణమే హిందూ సమాజానికి క్షమాపణ చెప్పాలని విశ్వ హిందూ పరిషత్ బజరంగదళ మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో విశ్వ హిందూ పరిషత్ బజరంగదళ ఆధ్వర్యంలో రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా దేశవ్యాప్త ఆందోళన కూడా సిద్ధం చేస్తామని తెలియజేసుకుంటున్నాను. తుమ్కుంట ప్రతాప్ రెడ్డి, బజరంగదళ రాష్ట్ర కో కన్వీనర్.